అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, Income Tax షాక్, ఇంట్లో డబ్బు దాచుకునే వారికి భారీ ఫైను. ఎందుకు ఏంటనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో పెద్ద మొత్తంలో నగదు డబ్బు ఉంచుకుంటున్నారా? ఇప్పుడు Income Tax శాఖ కొత్త నిబంధనలు అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. ముఖ్యమైన విషయాలకు వస్తే, ఒకటి, ఎక్స్ప్లెయిన్ చేయని నగదుగా మీ దగ్గర ఉంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ పన్ను ఇంకా ఫైన్ కూడా పడుతుంది మీకు. ఒక వ్యక్తి నుంచి ఒకే రోజులో రెండు లక్షలకు పైగా డబ్బుగా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫైన్ అయితే వేస్తారు మీకు. అలాగే బ్యాంకు నుంచి పది లక్షలకు పైగా డబ్బును కానీ విత్డ్రా చేస్తే ఇంకా T D S I T department report అయితే తప్పదు మీకు. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేని నగదు కానీ మీ ఇంట్లో ఉంటే అథారిటీస్ సీజ్ కూడా చేయవచ్చని చెప్తున్నారు. ఇంకా మొత్తానికి చెప్పాలంటే ఇంట్లో డబ్బు ఉంచడానికి ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలి మీకు. లేకపోతే పెద్ద జరిమానాలు, పన్ను భారం, సీజర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి కొత్త రూల్స్పై. దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.